కర్నూలు జిల్లాలో ఉన్న మంత్రాలయం భక్తులకు అభయం ఇచ్చే అద్భుత ఆధ్యాత్మిక క్షేత్రం. పంచముఖ హనుమంతుడు శ్రీ రాఘవేంద్ర స్వామి పవిత్ర మనస్సు నుండి ప్రవహించిన అందమైన మంత్రాల కారణంగా ఈ పట్టణం మంత్రాలయంగా పేరు మార్చబడింది. ప్రవేశద్వారం వద్ద భక్తులను స్వాగతించే ఆలయ తోరణం ఉంది. మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి బృందావనం ఉంది. రాఘవేంద్ర స్వామి పదిహేడవ శతాబ్దంలో నివసించిన సాధువు. ఆయన తన భక్తులందరి కళ్ల ముందే ప్రత్యక్ష సమాధిలోకి ప్రవేశించారు. ద్వైత వేదాంత ప్రతిపాదకుడు శ్రీ మాధవాచార్య మఠాన్ని ప్రారంభించారు. శ్రీ రాఘవేంద్ర స్వామి హిందూ మతాన్ని వ్యాప్తి చేయడంలో ఎంతో కృషి చేశారు. నేటికీ ఆయనకు వేలాది మంది భక్తులు ఉన్నారు. చాలా మంది ఆయనను మహావిష్ణువు ధైర్యవంతుడైన భక్త ప్రహ్లాద అవతారంగా భావిస్తారు. ఇక్కడ ఉన్న ఆంజనేయ ఆలయంలో రాఘవేంద్ర స్వామి తపస్సు చేశాడని నమ్ముతారు. గర్భగుడి మొత్తం ఆలయ ఆవరణ కప్పబడి ఉంది. భక్తులు ఏ వాతావరణ పరిస్థితులలోనైనా దర్శనం చేసుకోవచ్చు. ఆలయ ప్రాంగణం వెలుపల సాధువు రాఘవేంద్ర స్వామి భారీ విగ్రహం నిర్మించబడింది. రోజూ ఉదయం ఆరు గంటలకు రాఘవేంద్ర బృందావనం పవిత్ర జలంతో శుద్ధి చేయబడుతుంది. మంగళహారతి సమయంలో అభిషేకం, విలువైన ఆభరణాలు మరియు దుస్తులతో అలంకరణ జరుగుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు గంటల వరకు అన్నప్రసాదం, రాత్రి ఎనిమిది గంటల తర్వాత సంధ్యాభోగ అన్నప్రసాదం లభిస్తుంది. రాఘవేంద్ర స్వామి ఆలయంలో గంధపు చెక్కలతో తయారు చేయబడిన ప్రకాశవంతమైన పూలతో అలంకరించబడిన మూడు అద్భుతమైన రథాలు ఉన్నాయి. ప్రతిరోజు దేవతలను రథాలపై ఉంచి ఆలయం చుట్టూ అద్భుతమైన ఊరేగింపు జరుపుతారు. ఇక్కడ దర్శనానికి వచ్చినప్పుడు పురుషులు ధోతి ధరించాలి. మహిళా భక్తులు చీర లేదా సల్వార్ కమీజ్ ధరించాలి. జీన్స్, షర్ట్స్ లేదా టీ షర్ట్స్లు వంటివి ధరించకూడదు. భక్తులు ఆలయంలో పూజలు చేసే ముందు తుంగభద్ర నది పవిత్ర జలాల్లో స్నానం చేయడం అనుభూతినిస్తుంది. ఇక్కడ మహారథోత్సవం వైభవంగా జరుపుతారు. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఆరాధనోత్సవం ప్రసిద్ధ పండుగ. రాఘవేంద్ర స్వామి ఆలయంలో ధనుర్మాసం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. బంగారు పల్లకీ సేవ, స్వర్ణరథ సేవ, కనక కవచ సేవ, రజత రథోత్సవం, కనక మహాపూజ, సుప్రభాత సేవ, తులాభార సేవ, అర్చన వంటివి ఆలయంలో నిర్వహిస్తారు. మంత్రాలయంలో బస చేయడానికి ఉత్తమమైన ప్రదేశం దేవస్థానం వసతి ఉంటుంది. రాయచూర్లోని పంచముఖి ఆలయం మంత్రాలయ సమీపంలో ఉన్న మరొక ప్రసిద్ధి ఆలయం. ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయంలో శ్రీ గురు రాఘవేంద్రుడు పన్నెండేళ్లు ధ్యానం చేశాడని అంటారు. కర్నూలులోని ఆదోని నుంచి మంత్రాలయం యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మంత్రాలయం రోడ్ రైల్వే స్టేషన్ నుంచి మంత్రాలయం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. బెంగుళూరు, మంగళూరు, చెన్నై, మైసూర్, హైదరాబాద్, తిరుపతి మరియు బళ్ళారి వంటి ప్రధాన దక్షిణ భారత నగరాల నుండి క్రమం తప్పకుండా బస్సు సర్వీసులు ఉన్నాయి. విదేశాల నుండి కూడా లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామిని సందర్శిస్తారు.